సాంకేతిక రంగాల్లో మహిళలు రాణించాలన్నారు జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ జవాడి సాగర్ రావు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీ జ్యోతిష్మతి అటానమస్ కళాశాలలో ఐసీటీ అకాడమీ ఆధ్వర్యంలో మహిళా సాధికారతపై సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ మైక్రోసాఫ్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో ముప్పై ఐదు ప్రోగ్రామ్స్ అందిస్తున్నామని, విద్యా నైపుణ్యం పెంపొందించే ఇవి దోహదపడతాయన్నారు. విద్యార్థులకు సాంకేతిక జ్ఞానం పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల secretary correspondent Sumit Sai, principal doctor K S Rao, dean doctor Vaishali, dean doctor Sampath Rao, computer science విభాగాధిపతి doctor Jagadish, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో కాలేజీలో ఈ I C T academy government of India వారి ద్వారా గర్ల్స్ స్టూడెంట్స్ని లేటెస్ట్ టెక్నాలజీస్లో ప్రతిభావంతులు చేయడం కోసము స్పెషల్ ట్రైనింగ్ ఇరవై ఒక్క రోజుల పాటు ఆఫర్ చేయడం జరిగింది. ఈ ఇరవై ఒక్క రోజుల్లో పవర్ బిఐ టూల్స్ మీద నూట పదిహేను మంది మహిళా విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, కొనసాగుతుంది. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత వారికి మంచి ఉద్యోగాలు రా అవకాశాలు కల్పించడం కూడా జరుగుతుంది. చైర్మన్ శ్రీ జువ్వాడి సాగర్రావు గారి సహకారంతో ఈ ప్రోగ్రామ్స్ని ఐసీటీ అకాడమీ వారి ద్వారా మా కాలేజీలో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఐసీటీ అకాడమీ వారికి మేము చాలా thanks చెప్తున్నాం. ఈ ప్రోగ్రామ్ని మా కాలేజీలోనే ఎంచుకున్నందుకు, మా విద్యార్థులకు నూట పదిహేను మంది మహిళా విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడం మూలాన వారిని ప్రతిభావంతులుగా చేసి వారికి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించటం కల్పించుతున్నందుకు ఐసీటీ అకాడమీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Hi, I'm Pratima. So మాకు Power B I training PayPal and I C T Academy ఇనిషియేటివ్గా తీసుకున్నారు ఉమెన్ ఎంపవర్మెంట్లో. So Power B I training almost ఏ ఏవే ఫీచర్స్ ఉన్నాయో అవన్నీ నేర్పారు. Power B I as well as Power B I Workspace. So presently Power B I is very trending in the industry, so it will be very beneficial for us. I would like to thank our chairman sir for giving us this opportunity to participate in these type of uh, initiatives.
నా పేరు శ్రీచందన. నేను జ్యోతిష్మతి ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. ఆ, మాకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది జ- ఫిబ్రవరి నైన్త్ రోజు. ఐసీటీ అకాడమీ వాళ్ళు ఆ, ఇద్దరు ట్రైనర్స్ వచ్చి మాకు ట్రైన్ చేశారు టూ వీక్స్ పవర్ బిఐలో. ఈ ఈ ప్రోగ్రామ్ కోర్స్ అనేది మాకు రియల్ డేటా మీద వర్క్ చేయడానికి చాలా ఉపయోగపడింది. ఆ, మా మేనేజ్మెంట్కి, మా చైర్మన్ సార్ ఆ, సాగర్రావు సార్కి అందరికీ thanks చెప్తున్నాను.
Everyone, my name is Harshita. So today I want to share my experience regarding Power B I. So మా కాలేజ్లో పవర్ బిఐ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో అది only for girls. It is beneficial for girls. So in this we have learn many things, like రిపోర్ట్స్ని ఎలా డెవలప్ చేయాలో, లైక్ డాష్ బోర్డ్స్ని ఎలా క్రియేట్ చేయాలో మేము నేర్చుకున్నాము. సో దీనివల్ల మాకు ఒక స్కిల్ అనేది, ఒక నాలెడ్జ్ అనేది లైక్ మాకు వచ్చిందన్నమాట. సో that అది మా కంపెనీకి యూజ్ అవుతుంది.